దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఎదురుచూస్తున్న అపూర్వ ఘట్టం సాకారం అయ్యే రోజు వచ్చేసింది. ప్రజలందరూ శ్రీరాముడిపై తమకు ఉన్న భక్తిని వివిధ రూపాల్లో ప్రదర్శిస్తున్నారు. జనవరి ఇరవై రెండున శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమ నేపథ్యంలో గత కొన్ని రోజుల నుంచి రామయ్యకు సంబంధించిన వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలా ఎంతో అంగరంగ వైభవంగా అయోధ్య రామాలయం ప్రారంభోత్సవ ఏర్పాట్లు జరుగుతుంటే పలువురు రాజకీయ నేతలు వివిధ వ్యాఖ్యలు చేస్తున్నారు. అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుకకు ముందు ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కీలక వ్యాఖ్యలు చేశారు. బాబ్రీ మసీదును ముస్లింల నుంచి ఓ క్రమ పద్ధతిలో తీసుకున్నారని ఆయన తెలిపారు. శనివారం కర్ణాటక రాష్ట్రంలోని కలబుర్గిలో మీడియాతో మాట్లాడిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. బాబ్రీ మసీదుని ముస్లింల నుంచి ఒక క్రమ పద్ధతిలో లాక్కున్నారని వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదుని కూల్చివేయకుండా ఉండి ఉంటే ఇవాళ ముస్లింలకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదన్నారు. ఇలాంటి వాటిని చూడాల్సిన అవసరం ఉండేది కాదని ఓవైసీ అన్నారు. ఐదు వందల ఏళ్లుగా ముస్లింలు బాబ్రీ మసీదులో నమాజ్ చేస్తూ వచ్చారని అన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీకి చెందిన గోవింద్ వల్లభ్ పంత్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మసీదులో విగ్రహాలు పెట్టారని అన్నారు. ఆ సమయంలో అయోధ్యకు కలెక్టర్గా ఉన్న కేకే నాయర్ మసీదును మూసివేయించి పూజలు చేసుకునేందుకు అనుమతి ఇచ్చారని అన్నారు. విశ్వ హిందూ పరిషత్ పుట్టిన సమయంలో రామమందిరం లేదని ఓవైసీ వ్యాఖ్యానించారు. రామమందిరం గురించి మహాత్మా గాంధీ ఏనాడు ప్రస్తావించలేదని, ఒక క్రమ పద్ధతిలో భారత ముస్లింల నుంచి మసీదును లాక్కున్నారంటూ ఆరోపించారు. ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ మైనారిటీల గురించి మాట్లాడటం లేదని, వారంతా మెజారిటీ వర్గాలను సంతోషపెట్టే పనిలోనే నిమగ్నమై ఉన్నారని అన్నారు. ఇండియా కూటమిలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ప్రతి మంగళవారం సుందరకాండ పారాయణం, హనుమాన్ చాలీసా నిర్వహిస్తామని చెప్తున్నారని, దీని గురించి ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నారు. వీళ్ళంతా మెజారిటీ వర్గాల ఓట్లే లక్ష్యంగా పనిచేస్తున్నారంటూ అసదుద్దీన్ ఓవైసీ అసంతృప్తి వ్యక్తం చేశారు. మరి